తాళ్లూరు మండలం గుంటిగంగా భవాని అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు. దర్శి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దంపతులు. తాళ్లూరు మండలం గుంటిగంగ దేవస్థానంలో రాజంపల్లి గ్రామ టిడిపి నాయకులు Ex MPTC రావులపల్లి ఏడుకొండలు ఆహ్వానం మేరకు సభ్యులు అమ్మవారికి మొక్కులు తీర్చుకునే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గంగా భవాని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalit Sagar దంపతులు. ఈ సందర్భంగా దేవస్థానం ఈఓ లక్ష్మి, లలిత్ గార్లకు అమ్మవారి ప్రసాదాలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లక్ష్మి మాట్లాడుతూ దేశంలోనే అమరావతి రాజధాని గొప్ప రాజధానిగా రూపుదిద్దుకుంటుందని అన్నారు. రాష్ట్ర ప్రజల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో రావులపల్లి ఏడుకొండలు మరియు కుటుంబ సభ్యులు, రాజంపల్లి గ్రామ టిడిపి నాయకులు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టిడిపి నాయకులు ఉన్నారు.